హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్నారుగా, ఎమ్మి ఎమ్మి చేపల పులుసు సింపుల్గా అయిపోతుంది. సో ఈరోజైతే ఈ చేపల పులుసుని ఎలా వండుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నా వెనుక పనసపండు కనిపిస్తుంది చూసారా, అదైతే ఇప్పుడే తీసుకున్నామండి. తీసుకొచ్చేటప్పుడు ఎంతమంది తావులు అడిగారో తెలియదు, భలేగా ఉంది ఎంత అయింది అని చెప్పి. సో మనకి ఇక్కడ ఆయిల్ వేడైపోయింది. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా మెంతులు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక ఆనియన్ కూడా కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇక్కడ మనకి ఆనియన్ అంతా కూడా బాగా ఫ్రై అయిపోవాలి. దీనిలో మసాలా అయితే వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి ఈ నాలుగు మాత్రమే మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. టేస్ట్ అయితే భలేగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ మనకి బాగా ఆనియన్ ఫ్రై అయిపోయాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా ముద్దనైతే అందులో వేసి బాగా ఒకసారి ఇంకొకసారి బాగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఆనియన్ అంతా ఫ్రై అయిపోయింది కాబట్టి ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దనైతే వేసుకుంటున్నా. ఇందులో ఏమీ వేయలేదండి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి నాలుగు మాత్రమే. కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్లో అయితే. సో ఒకసారి మొత్తం బాగా కలుపుకున్నాక ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మన కర్రీ ఎంత సరిపోతుందని చూసుకొని సాల్ట్ అయితే వేసుకొని ఇంకొకసారి మొత్తం అంతా కూడా బాగా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పనసపళ్ళు అయితే మాకు ఇక్కడ సింహాచలం దగ్గరలో అయితే బాగా దొరుకుతాయి, ఎక్కువ ఉంటాయి. కాస్ట్ కూడా కొంచెం పర్లేదు, బాగానే ఉంటుంది. కాస్ట్ కూడా తక్కువలోనే వస్తాయి. అయితే సీజన్ లాస్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం ఈసారి అయితే కొద్దిగా కాస్ట్ ఎక్కువ పడింది. ప్రతిసారి తీసుకున్నప్పుడు కొద్దిగా బాగానే ఉండేది. ఇది ఫైనల్ అంటే ఇప్పుడు అయిపోతున్నాయి, సీజన్ అయిపోతుందని చెప్పి కాస్ట్ ఎక్కువ తీసుకున్నారు. నెక్స్ట్ ఇక్కడ మనకి మొత్తం అంతా కూడా ఫ్రై అయిపోయింది కాబట్టి ముందుగా క్లీన్ చేసుకున్న చేపలను వేసి ఇలాగ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఎందుకోసం అంటే గరిటె పెట్టాము అంటే మొత్తం చేపలంతా పాడైపోతాయి కాబట్టి సో గరిటె పెట్టకుండా అలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో గరం మసాలా అలాగే సరిపోయేంత మిర్చి పౌడర్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొద్దిగా సరిపోయేంత మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని అలాగే ఇందులోకి ఇప్పుడు కొద్దిగా చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. అలా వేసుకొని మొత్తం ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్నట్లయితే మనకు చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేసి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా మొత్తం కుక్ అయిపోవాలి. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇందులో ఏం మసాలాలు వేయలేదు, చాలా సింపుల్గా అయిపోతుంది, యమ్మీగా ఉంటుంది. వేడి వేడి అన్నంతో అయితే చాలా చాలా బాగుంటుందండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. So thank you so much.